మనం ఈ వీడియో ద్వారా గురువు యొక్క కర్మ రిజిస్ట్రీ గురించి తెలుసుకుందాం. డిఎన్ఏ astrology ప్రకారము గురువు పుష్యమి నక్షత్రంలో జన్మించడం జరిగింది. కనుక గురువు ఏ భావంలో ఉంటే ఆ భావానికి రాహు యొక్క కార్మిక్ రేడియేషన్ ఉంటుంది. గురువు ముఖ్యంగా మృగశిర, హస్త, ఉత్తరాషాఢ నక్షత్రాలపై కర్మ రిజిస్ట్రీ కలిగి ఉంటాడు. గురువు కర్మ రిజిస్ట్రీ వలన రెండు వివాహాలు, అదేవిధంగా అన్ఎక్స్పెక్టెడ్ డెత్స్, సూసైడ్స్ ఉంటాయి. మెయిన్గా గురువు యొక్క కర్మ రిజిస్ట్రీ వలన గవర్నమెంట్ జాబ్లో, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లో, ట్రాన్స్పోర్ట్లో, గోల్డ్ మార్కెటింగ్లో గోల్డ్ స్మిత్ గాను, అదేవిధంగా బేబీ కేర్ సెంటర్స్ నడుపుతూ, అదేవిధంగా మనం చూసినట్టయితే పంచాయతీ బోర్డులో ఉంటూ, బ్యాంకింగ్ సెక్టర్లో పనిచేస్తూ, జడ్జి ప్రొఫెషన్లో పనిచేస్తూ ఉంటారు. ఈ గురువు యొక్క కర్మ రిజిస్ట్రీ కలిగిన వారికి ముఖ్యంగా క్యాన్సర్, శ్వాస సంబంధమైన ఇబ్బందులు like asthma, breathing problems, T B అలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి.